నమస్తే, welcome to metro Udayam news. Hanumakonda జిల్లా పరకాల పట్టణంలో ఎఫ్జే గార్డెన్ విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వం మెడలు వంచిన రైతులకు యూరియా అందేలా చేస్తామని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వ పాలనలో ఏనాడు యూరియా కొరత ఏర్పడలేదు. ముందస్తు ప్రణాళికతో మే నెలలోనే రైతులకు సరిపడా యూరియాను నిల్వ ఉంచేవారు. ప్రభుత్వం రైతులకు ఉచితంగా ఇవ్వడం లేదు కదా, డబ్బులు ఇచ్చే తీసుకుంటున్నారు. అలాంటప్పుడు రైతులకు ఈ కొరత ఏంటి అని మండిపడ్డారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకు సరిపడా యూరియా అందుబాటులోకి తెచ్చి ఇలాంటి ఇబ్బందులు పెట్టకుండా చూడాలని, లేని పక్షంలో రైతు పక్షాన పోరాటం చేస్తామని హెచ్చరించారు.
ఆనాడే మా కేసీఆర్ గారు చెప్పిండు, మోసపోవద్దు, మోసపడతాం. ముఖ్యంగా రైతాంగం, రైతుల కొరకే ఎన్నో సంవత్సరాలు పోరాడి ఈ తెలంగాణ ప్రాంతం రైతులు బాగుపడాలి, రైతులు బాగుపడితేనే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. రైతుల కొరకు ఎంతటికైనా నేను తెగిస్తా, ఎంతటికైనా కష్టపడతా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొంటానే మొదటి మాట మొదటి పలుకు పలికిన మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఎన్నో మార్లు ఎన్నోసార్లు రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. దాని ప్రతిపక్షాలు కూడా వ్యంగ్యంగా మాట్లాడింది. కరెంటు కనుక 24 గంటలు ఇస్తే నీ కండువ కప్పుకుంటా అని ఒక నాయకుడు, నీళ్ళు ఇస్తే మేము దేనికంటే దానికి ఇంటామన్న కొందరు నాయకులు, ఈయన గుట్ట విరిగి కాళ్ళు చాపుతాడా, నీళ్ళట కాళేశ్వరం నీళ్ళకి ఇక్కడికి వస్తాయని ఒక నాయకుడు మాట్లాడాడు. ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ప్రాజెక్టు మీద దొంగ కేసులు వేయించింది. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే చనిపోయిన వాళ్ళతో కూడా కేసులు, వాళ్ళ పేర్లు రాసి అప్లికేషన్ రాసి కోర్టులో పడేసింది. కోర్టు నోటీసులు పంపితే మా ఆయన చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంది, మా వాళ్ళు చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది అని చెప్పడం కూడా జరిగింది. ఇదే ప్రాజెక్టుల మీద ఇక్కడ ప్రాజెక్టు కడితే ఉండదని మల్లన్న సాగర్ మీద కేసు వేసిండు రేవంత్ రెడ్డి గారు. వీటన్నిటికీ ఓర్చుకొని ఎంతమంది ఎన్ని రకాల ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని రకాల మాట్లాడినా నేను రైతుల కొరకు పనిచేస్తున్నా, ఎవరన్నా ఏమనుకోనని చెప్పి అద్భుతమైన ప్రాజెక్టు ఒక్క కాళేశ్వరం కాదండి, మల్లన్న సాగరు, కొండపోచమ్మ, ఫ్లడ్బో కెనాలు, కెనాల్స్ అన్నీ మళ్ళా రిపేర్ చేసుకోవడం కావచ్చు. దాంతోపాటు ముఖ్యమంత్రి ఆలోచన లేని మంత్రులు తయారయ్యారు తెలంగాణ ప్రాంతంలో. దానికి తగ్గట్టు మన ప్రాంత ఎమ్మెల్యే ఇక అవగాహన లేదు, ఆలోచన లేదు, గుర్తుపడతలేదు. అసలు ఏం చేయాలో ఏం పోవాలో ఏమి పరకాలకు అవసరం అని చెప్పి ఆయనకు ఆలోచన లేదు. ఇలా ముఖ్యమంత్రి గారు యూరియా ఎప్పుడు తెస్తే బాగుంటుంది, ఎప్పుడు రైతుకు అందియాలి, ఎప్పుడు అందియాలని ఒక ఆలోచన చేసింది. యూరియా షార్టేజ్ ఎందుకు వస్తుంది అని 2014లోనే అధికారం జూన్ 2వ తారీఖు చేపట్టిన వెంటనే మనకు 10వ తారీఖు 15వ తారీఖు మధ్యలో యూరియా షార్టేజ్ వస్తే ఎందుకు వస్తా అని చెప్పి ఎవడు ఇవ్వాలి, ఎట్లా తెచ్చుకోవాలని ఆలోచన చేసి మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తే అప్పుడు కూడా వాళ్ళు ఇయ్యను అంటే ఇద్దరు మంత్రులను పంపించి కూర్చోబెట్టి యూరియా కొరత లేకుండా చేసింది వాస్తవం కాదు, ఒకసారి మనం ఆలోచించాలి. అదే 2015 నుంచి 2023 వరకు ఒక్క రోజు కూడా, ఒక్క సంవత్సరం కూడా యూరియా కొరత అనేది కానీ, ఫర్టిలైజర్ కొరత అనేది కానీ ఏది కూడా లేకుండా బఫర్ స్టాక్ పెట్టింది వాస్తవం కాదా? మరి మనం పైసలు పెట్టుకునేదా అంటే ప్రభుత్వం మీద ఏమైనా భారం పడే యూరియా ఇది? నిజంగా ప్రభుత్వం పైసలు లేవు పైసలు లేవు అని బదనాం చేస్తున్నావు కదా, పైసలు పెట్టి కొనేదా యూరియా ఏమన్నా? నువ్వు తెచ్చి ఇక్కడ పెడితే రైతులు డబ్బులు కట్టి తీసుకుపోతాను, అక్కడ కూడా మనం డబ్బులు కట్టేది లేదు. ఈ ప్రభుత్వం ఒక లేఖ ఇస్తుంది, యూరియా వస్తుంది, మనం ఇమ్మీడియట్గా డబ్బులు కట్టుకుంటాను, యూరియా తీసుకుంటున్నాం. దీనికి నీకు ఎందుకు ఇంత కష్టం అవుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇలా రైతులు ఎంత గోసండి, ఎంత అరగరవరం అంటున్నారు. నిన్న పరకాల కూడా రోడ్డు మీద ఎక్కింది, ఇలా ఈ ప్రాంత వాసులు అందరూ కూడా చూడడం జరిగింది. యూరియా ఇవ్వడానికి లేని ఆలోచన లేని ముఖ్యమంత్రి మళ్ళీ యూరియా స్టాక్ ఉన్నదంటాడు, మా బీఆర్ఎస్లు రెచ్చగొట్టి బీజేపీలు రెచ్చగొట్టి పంపుతానంటాడు. రెచ్చగొడితే వచ్చి ఇలా మేము ఎవరో నచ్చిన రోడ్డు మీదకి ఇవాళ రెచ్చగొట్టి అంటే ఎంతమంది వస్తారో చూస్తూ. మరి మేము రెచ్చగొట్టదలుచుకుంటే ఊళ్ళ కూళ్ళు వచ్చి పరకాలు చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ కాదు పక్క మండలాలు కూడా వచ్చే పరిస్థితి ఉన్నది ఇవాళ పరకాలకు. అంటే మేము అట్లా రెచ్చగొట్టే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. మేము ప్రజలకు అవగాహన కల్పించాం. మేలనే తెచ్చి బఫర్ స్టాక్ పెట్టి వాళ్ళు అడిగిన రోజు యూరియా ఇచ్చాం. ఏది అడిగితే అది కాంప్లెక్స్ కానీ మిగతా 777 కానీ ఏదన్నా కానీ ఇచ్చాం. అంతే తప్ప ఈరోజు ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. అరే నీళ్ళు కాళేశ్వరం నేను అడుగుతా ఉన్నా, కాళేశ్వరం ఎందుకు రిపేర్ చేయలేకపోతున్నావు? కంపెనోడే కడతా అంటున్నాడు, నేను ఫ్రీగా కడతా అంటున్నాడు, వాడిని కట్టనిస్తలేడు. ఓ కమిటీ అనేసిండు. ఏం కమిటీ అండి? కమిటీ ఏం నిర్ధారణ చేసింది? 5 కోట్ల 6 కోట్ల ఇలా మాకు లెక్క దొరుకుతుంది.